చాలామంది అనుకుంటారు జ్ఞానికి అన్ని విషయాలు ముందే తెలుస్తాయి అని. తను ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడు, తనకు దేహ రుగ్మతలు ఎప్పుడెప్పుడు ఏమేమి వస్తాయి, తన కుటుంబంలో ఏమి విషాదాలు చోటు చేసుకోబోతున్నాయి వగైరా వగైరా. ఇది పొరపాటు. జ్ఞానికి జగత్ మిథ్య అని తెలుసు. జగత్ అంటే తన దేహం, మనసుతో సహా అంత దృశ్య ప్రపంచమే. భవిష్యత్తు గురించి జ్ఞానికి అజ్ఞానికి ఇద్దరికీ తెలియదు. అజ్ఞానికి భవిష్యత్తు ఒక పెద్ద సమస్య కూర్చుంటుంది. నిస్సహాయంగా, అయోమయంగా బెదురు చూపులు చూస్తూ నిస్సారంగా జీవితాన్ని గడిపేస్తాడు ఎవరు? అజ్ఞాని. ఇదే పరిస్థితి జ్ఞానికి కూడా ఎదురవుతుంది. భవిష్యత్తును మిథ్యగా ఒక కట్టు కథలాగా, ఒక సినిమా చూసినట్లు జ్ఞాని భవిష్యత్తును ఆహ్వానిస్తాడు. నాకు 90 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నా పరిస్థితి ఏమిటి? నన్ను ఎవరు చూసుకుంటారు? మరి హాస్పిటల్ ఖర్చులు ఎవరు భరిస్తారు? కనీసం నా అంతిమ సంస్కారాలు వీళ్ళంతా సరిగ్గా నిర్వహిస్తారా? ఇటువంటి ఆలోచనలు జ్ఞానికి ఉండవు.